ఏండి ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు allam Pachadi చేసుకున్నామండి. చాలా బాగా వచ్చిందండి. ముందు వీడియోకి ఒక లైక్ చేసుకోండి. కొద్దిగా అల్లం తీసుకున్నామండి. శుభ్రంగా కడుక్కుని ముక్కల కింద కట్ చేసుకున్నాం. చింతపండు డెబ్బై ఐదు గ్రాములు తీసుకున్నామండి. బెల్లం డెబ్బై ఐదు గ్రాములు తీసుకున్నాము. మిరపకాయలు యాభై గ్రాములు తీసుకున్నామండి. ధనియాలు ఒక కప్పుతో తీసుకున్నాం. రెండు స్పూన్ల పచ్చెనపప్పు తీసుకున్నామండి. రెండు స్పూన్ల మినపప్పు తీసుకున్నాం. రెండు స్పూన్ల జీలకర్ర తీసుకున్నామండి. ఫస్ట్ మూకుడు పెట్టుకుని నూనె వేసుకుని అల్లం ముక్కలు బాగా వేపించుకోవాలండి. చూడండి, బాగా వేగిపోయినాయి. ఆ వేగిపోయిన అల్లం ముక్కలను తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. పచ్చెనపప్పు, మినపప్పు వేసుకుని తర్వాత జీలకర్ర కూడా వేసుకుని కరివేపాకు వేసుకుని అటు ఇటు కలుపుకోవాలండి. లేకపోతే మాడిపోతాయి. ఇవి కూడా బాగా వేగిపోయినాయండి. తర్వాత ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు వేసుకుని ఆ తర్వాత లాస్ట్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేగించుకున్న తర్వాత నూనెలో వేగిన అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, అవి తీసుకుని అందులో వేసుకుని ఈ మొత్తాన్ని బాగా వేగిపోయే వరకు ఉంచుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ నీళ్ళతో బెల్లం చింతపండు కలిపి గుజ్జు కింద ఉడికించుకోవాలండి. చూడండి, బాగా గుజ్జు ఉడికిపోయింది. ఇప్పుడు గుజ్జుని కూడా చల్లారబెట్టుకోవాలండి. ఇందులో ఉప్పు వేసుకున్నాం చూడండి, తగినంత ఉప్పు వేసుకున్నాం. తర్వాత ఒక వెల్లుల్లిపాయ తీసుకుని రేకల కింద చేసుకుని వేసుకున్నామండి. చల్లారిపోయిన తర్వాత ఫస్ట్ ఎండుమిరపకాయలని తాలింపుల్ని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాం. ఆ తర్వాత బెల్లం చింతపండు గుజ్జుని కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత పచ్చడి తాలింపు వేసుకోవటమేనండి లేటు. తాలింపులు చూడండి వేగిపోతున్నాయి. వేగిన తాలింపుల్లో పచ్చడి తీసుకుని వేసి అటు ఇటు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు allam Pachadi రెడీ అయిపోయిందండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చే.